హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనం ఈరోజు కొత్తగా మనం మా ఛానల్ నుంచి టూ వీలర్ బండి టైర్ టైట్గా తిరగడంని ఎలా ఫ్రీగా చేసుకోవడం అనేది మళ్ళీ మనమే నేర్చుకోవడం కోసము ఈరోజు ప్రయత్నిస్తున్నాము, చూస్తున్నాము. అందరూ నేర్చుకుంటారని మనం కూడా తెలుసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్రంట్ సైడ్ వీల్ చూస్తాము. చూడండి ఎంత ఫ్రీగా ఉందో. ఇలా ఉంటే ఏ ఇబ్బంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే బ్యాక్ వీల్ చూడండి ఎంత టైట్గా ఉందో, తిరగాలంటేనే కష్టంగా ఉంది. ఇటువంటప్పుడు వీల్ ఇలా టైట్గా ఉండడం వల్ల మనకు బండి మైలేజ్ రాదు, పికప్ రాదు. సో పెట్రోల్ కూడా త్వరగా మనకు ఎక్కువగా తాగే అవకాశం ఉంది. దాన్ని ఎలా ఫ్రీ చేసుకోవాలనేది మనం ఈరోజు ఈ వీడియోలో నేర్చుకుంటామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పదహారు పదిహేడు రింగ్ తీసుకొని లూజ్ చేసుకోవాలా. తర్వాత అదేవిధంగా ఇటు ఇటు కూడా ఫుట్ రెస్ట్ లూజ్ చేసుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇలా ఫుట్ రెస్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు వీల్ యాక్సిల్ సంబంధించిన నట్లు అనేటివి ఉంటాయి. ఈ నట్లు లూజ్ చేసుకుని వీల్ ఓపెన్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఈ వీల్ నట్ల కోసం మనము మొట్టమొదటిగా పదహారు మనం ఇటు సైడ్ పదహారు పదిహేడు రింగ్ వేసుకోవాలా, ఇటు సైడ్ పద్నాలుగు పదహైదు రింగ్ వేసుకోవాలి సపోర్ట్ కోసము. లేకపోతే అది నట్టు అనేది తిరుగుతుంది కాబట్టి సులభంగా మనం లూజ్ చేసుకోవడం కోసము వీల్ అనేది లూజ్ చేసుకుందాం. తర్వాత ఈ బ్రేక్ నట్టు కూడా లూజ్ చేసుకోవాలా ఫ్రెండ్స్, లేకపోతే హబ్ అనేది బయటికి రాదు. కొద్దిగా లూజ్ చేసుకుంటే ఫ్రీగా హబ్బు బయటికి వస్తుంది, వీలు కూడా ఫ్రీగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనం ఇటు సైడ్ పద్నాలుగు పదహైదు రింగు వేసాం కదా, దీని సపోర్ట్తో వీల్ యాక్సిల్ అనేది మనం బోల్ట్ బయటికి తీసుకోవచ్చు, ఫ్రీగా ఉంటుంది.
ఆ పక్క ఏందో పడిపోయింది.
వేసేసిన తర్వాత బండి కొంచెం మనం ఇలా ఏటు వాళ్ళగా వాల్చుకున్న తర్వాత వీల్ అనేది బయటికి తీసుకోవచ్చు.
వేస్తే కానీ అవసరం
ఉండరా ఇప్పుడు ఫ్రెండ్స్, కొన్నిసార్లు మనం ఇలా వీల్ తీసినా కూడా మనకు వీల్ అనేది రావడం లేదు బయటికి, టైట్గా ఉంది బ్రేక్. అలాంటప్పుడు బ్రేక్ అనేది పూర్తిగా లూజ్ చేసుకొని కేబుల్ని పక్కకు తప్పించుకొని ఇక్కడ ఇంకొక నట్టు వస్తుంది, బ్రేక్ రాడ్ సపోర్ట్ నట్టు. ఈ నట్టు కూడా బయటికి తీసుకోవాలి. దీనికి పద్నాలుగు పదహైదు రింగు కానీ స్పానర్ కానీ కావాలా. మనము ఫస్ట్ పద్నాలుగు రింగ్ వేసుకొని లూజ్ చేసుకుందాం.
ఏదో అదొక
ఇలా మనం తీసిన తర్వాత ప్రతి ఒక్కటి అబ్జర్వ్గా నీట్గా తీసుకోవాలి. అబ్జర్వ్ చేసుకుంటూ మళ్ళీ కష్టపడి రిటర్న్ మళ్ళీ మెకానిక్ కాడికి పోకుండా అవసరం అనేది లేకుండా ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత వీల్ అనేది ఫ్రీగా ఇప్పుడు వెనక్కి తీసేసుకోవాలి.
తీసేసుకొని
బండి ముందుకు పెట్టైనా తీసుకున్నాక బ్రేక్ అనేది మనం డ్రమ్ము ఓపెన్ చేసుకుని చూసుకోవాలి. చూడండి ఇక్కడ బ్రేక్ లైనింగ్ల మీద చూడండి చాలా వరకు మనకు డస్ట్ ఉంది.
లైనింగ్ పోయినాయి. జస్ట్
ఇక్కడ ఇక్కడ బ్లాక్ ఉంది, అక్కడక్కడ మట్టి అంతా ఎక్కువగా పట్టుకునేది. సో ఇక్కడ మనం ఇంకా బ్రేక్ డ్రమ్లో మనం నీట్గా చూసుకోవచ్చు, మట్టి అనేది ఎక్కువగా ఉన్నది. దీన్ని ఇప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మంచి పొడిగుడ్డ తీసుకొని
పొడి గుడ్డ పొడి ఆట వస్తుంది నా
గుడ్డ తీసుకొని దీన్ని నీట్గా తుడుచుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ డస్ట్ అనేది ఏం లేకుండా నీట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రమ్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత డ్రమ్ మీద మనం ఇలా ఏలు పెట్టి కూడా చెక్ చేసుకోవచ్చు, డ్రమ్ములో ఏమైనా లైన్స్ పడినాయా, స్మూత్గా ఉందా అనేది. దీన్ని తుడుచుకున్నాక లైనింగ్ కూడా తుడుచుకోవాలండి. మట్టి అనేది ఎటువంటి మట్టి లేకుండా నీట్గా తుడుచుకోవాలా.
పేపర్ కొట్టు.
ఎమ్రీ పేపర్ తీసుకోవాలా, తీసుకొని డ్రమ్ములో ఆపరేట్ చేసుకోవాలా. ఇలా చేయడం వల్ల ఎందుకంటే డస్ట్ అనేది ఇంకా ఏమైనా ఉంటే పూర్తిగా తొలగిపోయి బ్రేక్ అనేది మనం బేగానే అప్లై అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ వీల్ కూడా స్మూత్గా తిరుగుతుంది. ఇంతకుముందు మనం టైట్గా తిరుగుతుందని చెప్పాం కదండి, అలా అంత టైట్గా లేకుండా కొంచెం ఫ్రీగానే తిరిగేదానికి అవకాశం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంత ముందుగా డస్ట్ ఉండింది, ఇక్కడ నల్లగా ఉండింది, ఇక్కడ అంతా ఒక రకంగా ఉంది కదా. మనం అనేది ఎమ్రీ పేపర్ కొట్టిన తర్వాత డస్ట్ అనేది ఈ విధంగా రిమూవ్ అయిపోతుంది. సో మరీ ప్రెజర్గా లేకుండా జస్ట్ పై పైన అలా అలా అనుకోవాలా. ఇదిగో ఇక్కడ చూడండి, ఆ పక్క మీకు సరిగా కనిపించలేదు. ఇప్పుడు మనం దీనికి ఎమ్రీ పేపర్ యూజ్ చేయలేదు. ఇక్కడ మట్టి మట్టిగా ఉంది, ఇక్కడ నార్మల్గా ఉంది చూడండి. ఇటువంటప్పుడు బ్రేక్ అనేది సరిగా అప్లై అవ్వదండి. సో తర్వాత మనం ఎమ్రీ పేపర్ తీసుకుని దాన్ని ఇలా ఇలా ఆపరేట్ చేసుకోవాలి లైట్గా స్మూత్గా చేసుకున్నాక ఇలా ఇలా డస్ట్ అనేది వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. తర్వాత మనము డ్రమ్ములో పెట్టి దీన్ని చెక్ చేసుకోవచ్చు ఒకసారి, స్మూత్గా ఫ్రీగా ఉందా లేదా అనేది, ఆపరేటింగ్ కూడా బాగా లైనింగ్స్ పట్టుకుంటున్నాయా లేదా అనేది కూడా మనకు అర్థమవుతుంది.
చూడండి, తిరగలేదు, ఇప్పుడు ఓపెన్ చేసి తిరుగుతుంది. చెక్ చేసుకున్నాక మనము ఇప్పుడు దీన్ని వీల్ని ఎక్కించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం అనేది వీల్ అనేది దానిలో లైనింగ్ల మీద ఎంబ్రీ పేపర్ అనేది కొట్టుకోవడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అనేది వీల్ ఎలా ఎక్కించాలనేది మనం చెక్ చేసుకుంటాం. మొట్టమొదటిగా యాక్సిల్ బోల్ట్ తీసుకుని దీనికి కొద్దిగా లైట్గా గ్రీస్ అప్లై చేసుకోవాలా. గ్రీస్ ఎందుకు అప్లై చేయాలంటే కొద్దిగా బోల్ట్ లోపల ఫ్రీగా పోవడానికి, స్మూత్గా ఉండడం కోసం అనేది అప్లై చేసుకోవాలా. సో ఇక్కడి నుంచి మనం పెట్టుకున్న తర్వాత దీన్ని ఈ ఈడి వరకు వీడి వరకు ఎక్కించుకోవాలా. పూర్తిగా ఎక్కిస్తే వీల్ అనేది ఎక్కదు కాబట్టి ఈ మోటు వరకు ఎక్కించుకొని తర్వాత మనం దీంట్లో వీల్ అనేది సెట్ చేసుకోవాలా. దీంట్లో మనం ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే వీల్ ఎక్కించి తీసుకున్న తర్వాత ఎక్కించే ముందర ఈ రబ్బర్లు అనేది బాగా ఉన్నాయా లేదంటే ఏమైనా క్రాక్ వచ్చినాయా అనేది కూడా చెక్ చేసుకోవాలా. బాగుంటే ఎక్కించుకోవాలా, లేదంటే దాన్ని కూడా రీప్లేస్మెంట్ చేసుకోవాలా. అది రీప్లే బాగలేనప్పుడు దాన్ని అలాగే ఎక్కించడం వల్ల ఏమైందంటే మనం బ్రేక్ కొట్టినప్పుడు టక్ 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 అనేది సౌండ్ వస్తుంది కొన్ని కొన్నిసార్లు. సో అది కండిషన్ ఉంటే సౌండ్ అనేది రాదు. సో మనం ఇప్పుడు వీల్ అనేది ఎక్కించుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీల్ ఎక్కించుకున్న తర్వాత మనము బ్రేక్ లైనింగ్ ప్లేట్ లైనింగ్స్ కూడా ఎక్కించుకోవడం జరిగింది. సో ఈ యాక్సిల్ బోల్ట్ అనేది కొద్ది కొద్దిగా మూవ్ చేసుకుంటూ వస్తే మనకి ఏదైనా కింద పడిపోకుండా ఉంటుంది. తర్వాత ఈ బుష్ బుష్ కూడా ఉంటుంది మధ్యలో. ఈ బుష్ అనేది మర్చిపోకుండా వేసుకోవాలి, లేకపోతే వీల్ యాక్సిల్ అనేది సరిగా ఆపరేట్ అవ్వదు.
ఉన్నాడా వెళ్ళిపోయినాడా?
అడ్జస్ట్మెంట్ ప్లేట్ ఇది ఇరువైపులా ఉంటుంది. రెండు వైపులా కరెక్ట్గా సమానంగా ఉందో లేదో కూడా మనం చెక్ చేసుకోవాలి. అలా సమానంగా లేకపోతే మనకు వీల్ అనేది కూడా క్రాస్ ఆపరేట్ అవుతుంది. ప్లస్ చైన్ అడ్జస్ట్మెంట్ కూడా చాలా లూజ్ అవడం అవుతుంది. సో కాబట్టి ఇది రెండు పక్కల బోల్ట్ నట్స్ అడ్జస్ట్మెంట్ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో కూడా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత దీన్ని ఎక్కించుకోవాలి ఖచ్చితంగా మర్చిపోకుండా. ఇది ఎక్కికపోవడం వల్ల ఏమవుతుందంటే మనకు చైన్ అనేది లూజ్ అవుతుంది, ప్లస్ వీల్ అనేది కొంచెం అవుట్ అవుతుంది. అలా జరగకుండా ఉండాలంటే ఇవన్నీ ఖచ్చితంగా కండిషన్గా వేసుకోవాలి. మనం మర్చిపోకుండా ప్రతి ఒక్కటి నట్టు బోల్ట్ అనేది ఖచ్చితంగా ఎక్కించుకోవాలి.
యూట్యూబ్లో పెడతారా మీరు ఎంతకి? ఓకే.
నా చేతగానే ఉంటుంది, అది పెట్టుకుని ఏమన్నా చేసుకుంటా.
సో ఇది ఎక్కించినాక దీన్ని పద్నాలుగు పదహైదు రింగుతో టైట్ చేసుకోవాలా. పూర్తిగా టైట్ చేసుకోకూడదండి, ఒక రకంగా మన హ్యాండ్ టైట్ అయ్యి మీడియం వరకు చేసుకోవాలా. తర్వాత మళ్ళీ వీల్ అట్లన్నీ ఎక్కించుకున్నాక వీల్ తిప్పి బ్రేక్ ఆపరేట్ చేసిన తర్వాత ఫిట్ చేసుకోవాలి. అప్పుడు మనకు వీల్ అనేది ఫ్రీగా ఆపరేట్ అవుతుంది. మనం ముందుగానే చేసుకుంటే కనుక వీల్ అనేది బ్రేక్ మళ్ళీ టైట్గా పట్టుకోవడం జరుగుతుంది.
అట్నే ఏమన్నా తేవరంగా ఫ్రీగా.
వీటి వరకు మనం చేసుకున్నాక చూడండి, వీల్ అనేది నట్ అనేది చాలా ఫ్రీగా ఉంది. అయిన తర్వాత మనం బ్రేక్ రాడ్ ఎక్కించుకోవాలా. తర్వాత వీల్ యాక్సిల్ నట్టు, స్ప్రింగ్, ఈ స్ప్రింగ్ అనేది మర్చిపోకుండా ఎత్తుకు ఎక్కించుకోవాలా. ఈ స్ప్రింగ్ అనేది ఎక్కించుకోవాలా, ఎందుకంటే ఇది రిటర్నరీ స్ప్రింగ్ అనమాట. మనం బ్రేక్ ఆపరేట్ చేసిన తర్వాత స్ప్రింగ్ మళ్ళీ ఉండడం వల్ల యాక్షన్ దొబ్బి వెనక్కి అనేది ఆపరేట్ అయ్యేదానికి జరుగుతుంది. ఇక్కడ ఎందుకు పట్టుకోవాలంటే ఈ కేబుల్ అనేది డస్ట్, దీనిలో డస్ట్ ఎక్కువ ఉండడం వల్ల మనకు ఈ నట్ అనేది ఫ్రీగా తిరగదు. అటువంటిప్పుడు ఆడ కటింగ్ బ్లేడ్ కానీ ఎనిమిది తొమ్మిది స్పానర్తో కానీ పట్టుకోవాలి. ఎనిమిది తొమ్మిది స్పానర్ నట్టు కొన్ని దాంట్లోకి ఇస్తాడు, కొన్ని దాంట్లోకి ఇవ్వడు. ఇవ్వనప్పుడు కటింగ్ బ్లేడ్తో పట్టుకొని పన్నెండు పదమూడు స్పానర్ పెట్టుకొని దీన్ని టైట్ చేసుకోవాలి. ఇది బ్రేక్ అడ్జస్ట్మెంట్ నట్టు. మనకు లివర్ అనేది ఇంత ఫ్రీగా ఉంది చూడండి. ఇంకా ఇంత అడ్జస్ట్మెంట్ చేసుకోవాలా.
ఎక్కించాం కదా, వీల్ ఎక్కించిన తర్వాత అట్లే పనిలో పనిగా చైన్ కూడా మనం చెక్ చేసుకోవాలా. చైన్ ప్లే అనేది చూడండి చాలా ఉంది ప్లే అనేది. ఇంత ప్లే ఉండడం వల్ల చైన్ అనేది మనకు వీల్ ఆపరేటింగ్లో కూడా కొద్దిగా సహాయపడుతుంది. సో మనం ఇప్పుడు చైన్ కూడా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుందాం. ఇరవై నాలుగు ఇరవై ఏడు స్పానర్ తీసుకొని ఈ చెక్ నట్ లూజ్ చేసుకోవాలా. చెక్ నట్ అనేది లూజ్ చేసుకుంటే చైన్ అడ్జస్ట్మెంట్ ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత మనం పది పదకొండు స్పానర్ తీసుకుని పది పదకొండు స్పానర్స్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలా. ఈ పక్క లెవెలింగ్ లైన్స్ ఇచ్చారు, దీని మీద గీత ఇచ్చింటాడు. ఇది ఎన్నో గీతలో పెట్టాము, ఎన్నో దాంట్లో లెవెలింగ్ అనేది కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు మధ్యలో ఉంది ఇటు పక్క. తర్వాత ఇటు పక్క వచ్చిన తర్వాత కూడా మనం చెక్ చేసుకోవాలా. ఒకటి రెండు ఒకటి రెండు మూడు నాలుగు ఈతల లోపలికి ఉంది కాబట్టి మనం కొద్దిగా టైట్ చేసుకుంటే అడ్జస్ట్మెంట్ అనేది లెవెల్లో ఉంటుంది.
వచ్చాడు.
One two three four five one two three four five వీటిలో కూడా ఫైవ్ దగ్గర ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చేసుకున్న తర్వాత వీల్ అనేది ఒకసారి మనం తిప్పి చైన్ అడ్జస్ట్మెంట్ అనేది టైట్గా ఉందా లూజ్గా ఉందా అనేది ప్లే చెక్ చేసుకోవచ్చు. చూడండి మినిమం ప్లే అనేది ఉంది, ఎక్కడ తిప్పినా కూడా అలాగే మినిమం ప్లే ఉంది. తర్వాత మనం వీల్ తిప్పిన తర్వాత ఆడ బ్రేక్ ఆపరేట్ చేయాలా. కొట్టి వదిలేసినాక మళ్ళీ మనం కొట్టిన తర్వాత వీల్ అనేది అలాగే పట్టుకోవాలి వదిలేయకుండా. తర్వాత ఒకసారి ప్లే కూడా చెక్ చేసుకుని టోటల్గా మొత్తం నట్లు అనేది టైట్ చేసుకోవాలా. చేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పక్క లాక్ నట్ టైట్ చేసుకోవాలా. ఇందాక మనం ఇరవై నాలుగు ఇరవై ఏడు చెప్పాం కదా, ఈ లాక్ నట్ అనేది టైట్ చేసుకోవాలా. చేసుకున్నాక ఈ పక్క పద్నాలుగు పదహైదు కింద సపోర్ట్ పెట్టాం కదా ఇంతకుముందుగా, అలాగే సపోర్ట్ పెట్టుకుని ఇటు పక్క లాక్ నట్ ఈ కలర్ చెక్ నట్ టైట్ చేసుకోవాలా. నట్ అడ్జస్ట్మెంట్ చాలా ఉంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్పానర్ పెట్టి టక చాలా ఫాస్ట్గా ఆపరేట్ చేసుకోవచ్చు. చూడండి ఇలా
నేను లాల్ బాషా
ఇంట్లో బాగాలేదన్న.
ఏం పేరు? లాల్ బాషా.
దీంట్లో ఇస్మాత లాల్ బాషా.
బాగలేదా?
తర్వాత మనం రింగు పెట్టి ఫుల్ టైట్ చేసుకోవాలి.
బాగలేదంటే బాగలేకుంటే ఏమి
బాగా అచ్చా నహీ హై.
నీకేమన్నా చెప్పినాడా?
తర్వాత మనం కింద ఇందాక నట్టలో చేసాం కదా పద్నాలుగు పదహైదు,
ఎవరని లాల్ బాషా అంటే ఎవరని నేను అడుగుతానా.
అట్లా.
ఈ నట్లని టైట్ ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా టైట్ చేసుకోవాలా. లేకపోతే ఈ నట్టు లూజ్ ఉన్నా కూడా మనకు బ్రేక్ కొట్టినప్పుడు టక్ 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 అనే సౌండ్ వస్తుంది. ప్లస్ ఏమైనా ఇరిగిపోయే ఛాన్స్ కూడా ఉంది. చేసుకున్నాక ఇప్పుడు మనం బ్రేక్ వదిలేసి వీళ్ళు అనేది ఫ్రీగా ఉండాలని చెక్ చేసుకుంటాం. ఇంత ముందుగా మనం ఇలా వీల్తో తిప్పినప్పుడు టైట్గా ఉంది, ఇప్పుడు చూడండి స్మూత్గా తిరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ బైక్ ఎక్సెల్ సూపర్కు వీల్ టైట్గా ఉంటే ఫ్రీ చేసుకోవడం అనేది ఇలా చేసుకోవాలా, గేర్ అడ్జస్ట్మెంట్ కూడా ఇలా చేసుకోవాలా. సో కొత్తగా చూస్తున్న ప్రేక్షకులందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరిన్ని వీడియోస్ కోసము మా ఛానల్ని ప్లీజ్ do subscribe.